Hi friends, welcome back to our channel. చూసారా ఏంటని చూస్తున్నారా? చూడండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో నేను ponganalu చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చూసారు కదా, ప్రాసెస్ కూడా చాలా సింపుల్, చాలా సాఫ్ట్గా భలే వచ్చినాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగా వచ్చినాయి. మనకి పది టు పదిహేను నిమిషాల్లో మొత్తం అయిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ ఏమీ కూడా కాదు. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఒకసారి ప్రాసెస్ చూసి మీరు కూడా ట్రై చేసేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇవి. చాలా అంటే చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగున్నాయి. చూసారు కదా గోధుమ పిండితో చేసిన ponganalu. ఓకేనా, ఇప్పుడు మనం ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటనేది ఒకసారి చూసేయండి. ఓకేనా, ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం బెల్లం కోరుకుందాము. ఓకేనా, మనం బెల్లం పాకం పట్టుకుందాము. నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు బెల్లానికి ముప్పావు కప్పు వాటర్ వేస్తున్నాను నేను. ఇది ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు, మనకి బెల్లం కరిగితే సరిపోద్ది. ఇప్పుడు బెల్లం కరిగిపెట్టుకుందాము. చూడండి, మనకి బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాము. ఇలాచీ పౌడర్ వేసుకుని ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆపేసి ఈ పాకం అంతా చల్లారిపోవాలి, బాగా చల్లారిపోవాలి. ఓకేనా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఓకే, మనకి పాకం పూర్తిగా చల్లారిపోవాలి. చూడండి, మనకి పాకం బాగా చల్లారిపోయింది కదా. సో పిండి దేంట్లో కలుపుకుంటామో దాంట్లో వడకెట్టేసుకుంటే సరిపోద్ది మనకి. ఓకే, ఇందులో వడకెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటే సరిపోద్ది. అందులోనే కొంచెం వంట సోడా వేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందాం. మనం బాగా కలుపుకుందాము. మనకి కేక్కి ఎలా తీసుకుంటాం మనం అలా రావాలి ఇదంతాని. కేక్ బ్యాటరీ ఎలా అయితే చేసుకుంటాం మనకు మనకి ఆ విధంగా రావాలి. చూడండి, ఫస్ట్ ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం కేక్ బ్యాటరీ ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోద్ది. కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి, మళ్ళీ లూజ్ అయిపోద్ది పిండి.
చూడండి, నేను కలిపేసుకున్నాను. మనకి ఎలా ఉంటే సరిపోద్ది. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవచ్చు మనం. చూడండి, ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను నేను. మనకు పిండి రెడీగా ఉంది. ఆయిల్ వేడెక్కగానే వేసుకుందాము. చూడండి, మనకు ఆయిల్ అయితే వేడెక్కింది. ఇలాంటి గుంట గరిటి, లోతుకున్న గరిటె తీసుకోండి. ఇలాగ ఒక గరిటె తీసుకుని మనం ఇలా వేసుకుంటే సరిపోద్ది. మనం ఏం చేయక్కర్లేదు. మీరు ఖాళీగా ఉన్నది పెట్టుకుంటే కనుక రెండు మూడు వేసుకోవచ్చు. నాకు ఒకదానికి వీలవుతుంది కాబట్టి ఒకటి వేసుకున్నాను. మనం ఏమి తిప్పక్కర్లేదు, దాని అంతట అదే పైకి లేస్తుంది. మనం ఏం చేయక్కర్లేదు, ఓకేనా? దాని అంతట అదే పైకి వస్తుంది. చాలా టేస్టీగా ఉంటాయి పిల్లలకి. గోధుమ పిండి మనకి పర్లేదు కాబట్టి చేసి పెట్టచ్చు. బాగా పొంగుతున్నాయి కూడా. చూసారు ఎలా ఉందో? ఇది కొంచెం మనకి రంగు మారిన తర్వాత దాన్ని పక్కకు దోసి ఇంకొకటి కూడా వేసుకోవచ్చు. అట్లా ఒకే దాంతో అయితే చాలా టైం పట్టేస్తుంది కాబట్టి ఇది కొంచెం కలర్ మారిన తర్వాత దా పైకి వచ్చిన తర్వాత తిరగేసేసుకుని పక్క జరిపేసి ఇంకోటి వేసుకోవచ్చు, ఓకేనా? చూడండి, అది కలర్ మారిన తర్వాత పక్క తోసి నేను ఇంకొకటి కూడా వేసాను. అలా వేసుకుంటే సరిపోద్ది మనకి. బాగా పొంగుతున్నాయి చూడండి, బూరెలా భలే వచ్చినాయి కదా. మనకి ఏంటి పూర్ణం పెట్టి బూరెలు వండుకుంటాం కదా, సేమ్ ఆ టైప్లో ఉన్నాయి. చాలా బాగా వస్తున్నాయి. చూడండి ఎలాగ ఎగిందో, రెండు వైపులు బాగా ఎగింది. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇది తీసేసుకుందాము, మనకి ఎగిపోయింది. చూడండి, ఇది కూడా చూడండి. దీన్ని ఇలా తిరిగేసుకుని దీన్ని పక్కకు పంపించేసి ఇంకోటి వేసుకుందాం. ఇంకోటి వేస్తున్నాను నేను. బాగా చిన్నవి వస్తున్నాయంటే ఇంక ఇలా కొంచెం జస్ట్ అలా స్ప్రెడ్ చేయండి. గరిటని కొంచెం తిప్పితే మనకి ఆ సైజు వస్తాయి లావుగాని. మరి గుండ్రంగా చిన్నవి కాకుండా అలా తిప్పితే కొంచెం లావుగా వస్తాయి. మనం ఎలా పెడితే అలా వేసేసుకోవచ్చు. అందంగా ఒకే సైజు రావాలనేది లేదు, ఎందుకంటే అవి పొంగుతున్నాయి కాబట్టి సైజు ఎలా వచ్చినా పర్లేదు మనకి. చూసే ఎలా పొంగుతున్నాయి, చాలా బాగా వస్తున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి చూసి. టేస్ట్ అయితే ఆల్రెడీ మా వాళ్ళు టేస్ట్ అయితే చూసారు, చాలా చాలా బాగున్నాయి. గోధుమ పిండి బెల్లం కదా, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, కానీ బాగా వచ్చినాయి, చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. చూసారా, చాలా బాగా వస్తున్నాయి మనకి పూర్ణం బూరెల టైపులో చాలా బాగా వస్తున్నాయి. ఇంకా కొంచెం పిండి ఉంది, అది కూడా వేసేసుకుంటాను, ఓకేనా? చూడండి, ఒకసారి పిండి వేసిన తర్వాత ఇట్లా గరిటెతో ఇలా దాని మీద నూనె వేసామంటే బాగా పొంగుతున్నాయి. అంటే నూనె వేయకపోయినా పొంగుతున్నాయి, బట్ ఏంటంటే ఇలా వేసామంటే మనకి పొంగడం ఉంటాయి కదా, సేమ్ ఆ టైపులో పొంగుతున్నాయి. ఇలా అంటుంటే భలే పొంగుతున్నాయి. చూసారా ఎలా పొంగిందో, భలే వస్తున్నాయి అబ్బా. ట్రై చేయండి, చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
అటు సైడ్ కూడా బాగా వేగిన తర్వాత తీసేసుకుందాము. అయిపోయినాయి మనకి. పిండి కూడా లాస్ట్కి వస్తుంది. ఓకేనా? చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ అయితే అదిరిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి మనకి గోధుమ పిండితో చేసిన ponganalu. వీటిని బూరు నల్లడం కన్నా ponganalu అంటే చాలా బాగుంటుంది. సేమ్ అట్లానే వచ్చినాయి. చూసారు కదా లాస్ట్ అది చూసారు కదా ఎంత బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. చూసారు కదా భలే వచ్చినాయి, టేస్ట్ అయితే అదిరిపోయింది. చూసారు కదా నేను చేసే విధానం అంతా ఎలా కలపాలి ఏంటన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.